నమస్తే అండి, నేను మీ Chandramouli. Gomata nutrition and health education అలాగే గోమాత నేచర్ కేర్ సెంటర్ తరపున మనం మన్యం జిల్లాలో ఉన్నటువంటి ఈ సెంటర్ ద్వారా గత 15 సంవత్సరాలుగా మనం అనేక మందిని షుగరు, బీపీ, థైరాయిడ్, సోరియాసిస్ లాంటి భయంకరమైనటువంటి చర్మ వ్యాధులు నుంచి బయటపడడం జరిగింది. అలాగే క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకి, కిడ్నీ ఫెయిల్యూర్ రోగులకి ఎంతగానో మనం సహాయ సహకారాలు అందించడం అనేది జరిగింది గత 15 ఏళ్ళుగా. కేవలం ప్రకృతి సిద్ధమైనటువంటి వనమూలికల ఆధారంగా, ప్రాచీన గ్రంథాధారిత శాస్త్రాలను ఆధారంగా చేసుకొని, మోడర్న్ సైన్స్ని ఆధారంగా చేసుకొని, అనుభవాల్ని క్రోడీకరించి మనము కస్టమైజ్డ్ బొటానికల్ సప్లిమెంట్స్ని తయారు చేసి ఈ వ్యాధుల నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. అయితే చాలామంది గత 15 సంవత్సరాలు మనల్ని ఆదరిస్తూ ఉన్నారు. మన ఆశ్రమానికి, గోమాత ఆరోగ్య ఆశ్రమానికి వచ్చి ఈ సదుపాయాలను వినియోగించుకొని చాలామంది హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అలా హ్యాపీ ఫీల్ అయ్యి వాళ్ళ వ్యాధుల నుంచి బయటపడ్డ వాళ్ళ యొక్క సాక్ష్యాలని కూడా మనం యూట్యూబ్లో ఇవ్వడం అనేది జరిగింది. అయితే చాలామంది ఇతర ప్రాంతాల్లో మెడికల్ క్యాంప్స్ నిర్వహించమని గత అనేక సంవత్సరాలుగా మనల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ మనకున్నటువంటి రిసోర్సెస్ తక్కువగా ఉండడం వల్ల మనము అందుబాటులో అన్ని ప్రాంతాల్లో ఉండడం అనేది చాలా కష్టము. కానీ మనం మొదటిసారిగా విశాఖపట్నంలో ఋషికొండ దగ్గర ఉన్న ఈస్టర్న్ ఘాట్స్ బయోడైవర్సిటీ సెంటర్, ఆ లొకేషన్ అన్ని వివరాలు మీకు ఇక్కడ ఉంటాయి చూడండి. అక్కడ జనవరి 10, 11, 12 2024న కన్సల్టేషన్ ప్రోగ్రామ్ నిర్వహిస్తూ ఉన్నాం. అంటే మీరు ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు మీ స్లాట్ని బుక్ చేసుకొని మీరు వచ్చి మీ ఆరోగ్య సమస్యల గురించి చర్చించి మీ రిపోర్ట్స్ని మాకు చూపించడం ద్వారా, మీరు వాడుతున్న మందులను మాకు చూపించడం ద్వారా మీ నాడిని పరీక్ష చేస్తాం. వాతాపిత కఫాలు ఏ విధంగా ఉన్నాయి, విశేషన్ ఆఫ్ దోసాస్ అంటాం. సో వీటన్నిటిని చర్చించుకొని ఒక రికార్డ్ మనం తయారు చేసుకొని దాని ఆధారంగా మీకు కస్టమైజ్డ్ మెడిసిన్ని మీ వద్దకే పంపించడం అనేది జరుగుతుంది. సో కస్టమైజ్డ్ బొటానికల్ సప్లిమెంట్స్ని మీకు ఈ వనమూలికలతో తయారైనటువంటి బొటానికల్ సప్లిమెంట్స్ మీకు అందించడం అనేది జరుగుతుంది. సో మీ ఇంటి వద్దే ఎక్కువ ఖర్చు లేకుండా మీరు ఇవి వాడుకొని బయటపడవచ్చు. అలాగే అది ఎలా వాడుకోవాలనే దానికోసం మన నేచర్ కేర్ మేనేజర్స్ మీకు ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో తద్వారా మీరు వ్యాధుల నుంచి బయటపడవచ్చు. అయితే ఎవరైతే ఈ 3 రోజుల ప్రోగ్రామ్ అటెండ్ కావాలనుకుంటున్నారో ముందుగానే మీ స్లాట్ని బుక్ చేసుకోండి. ఈ స్లాట్ వాల్యూ 999 రూపాయలు మాత్రమే. అంటే ఇది కేవలం కన్సల్టేషన్ కోసమే. దీంట్లో మీకు ఎటువంటి ఇతర సదుపాయాలు ఉండవు. అంటే మీ వస్తువులు కానీ ఆహారం కానీ మీరే ఏర్పాటు చేసుకోవచ్చు. అది సిటీ కాబట్టి మీకు అన్నీ అందుబాటులో ఉంటాయి. సో అలాగే మీరు ఫ్యామిలీతో వచ్చి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. అది ఒక టూరిస్ట్ స్పాట్ అది. సో ఋషికొండ వద్ద టీటీడీ టెంపుల్ ఉంది. అలాగే ఋషికొండ బీచ్ అనేది చాలా ఫేమస్. అదేవిధంగా ఈ biodiversity centre, Eastern Ghats biodiversity centre ఏదైతే ఉందో ఇక్కడ అనేక రకాలైనటువంటి ఔషధ వనం ఉంది. అలాగే నక్షత్ర వనం ఉంది. అనేక రకాల ఔషధ మొక్కలు, ఔషధ వృక్షాలు అందుబాటులో ఉన్నాయి. సో దానికి సంబంధించిన విజ్ఞానాన్ని కూడా మీకు ఆ రోజు అందించడం అనేది జరుగుతుంది. వాటిని చూపించడం జరుగుతుంది. మీకు అవసరమైతే ఆ మొక్కల్ని మీరు తీసుకొని వెళ్ళొచ్చు. దానికి సరిపడా రుసుము చెల్లించి మీరు తీసుకొని వెళ్ళొచ్చు అక్కడ. సో ఈ సదుపాయం అక్కడ కల్పిస్తూ ఉంది.
కాబట్టి దీన్ని వినియోగించుకోండి. మీకు ఇక్కడ ఆరోగ్యంతో పాటు ఆనంద ఆహ్లాదం కూడా లభించేటటువంటి అవకాశం ఉందనే ఉద్దేశంతో సో మనం వెసులుబాటు చేసుకుని ఈ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నాం. మళ్ళా మళ్ళా ఇటువంటి ప్రోగ్రాం అయితే నిర్వహించడం కష్టము, సో అంటే సాధ్యము కాదు, సమయం కూడా అనుకూలంగా మనకి ఉండకపోవచ్చు. కాబట్టి ఈ కస్టమైజ్డ్ ప్రోగ్రామ్ని మీరు వినియోగించుకోండి. ఎప్పటిలాగే మన ఆశ్రమానికి వస్తే కనుక ఎటువంటి కన్సల్టేషన్ ఫీజు అవసరం లేదు. ఫ్రీగానే మనం ప్రతి ఆదివారము కూడా గోమాత ఆరోగ్య ఆశ్రమం వద్ద పేషెంట్స్ని చూడడం అనేది జరుగుతుంది. లేదు ఆశ్రమానికి రాలేమో అనుకునే వాళ్ళు, ఆన్లైన్లో మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకునే వాళ్ళు సో నేచర్ కేర్ మేనేజర్ నెంబర్కి మీరు సంప్రదించి 200 రూపాయల నామమాత్రపు కన్సల్టేషన్ ఫీజు పే చేయడం ద్వారా ఆన్లైన్లో మీరు నాతో చర్చించి ఈ సదుపాయాలన్నింటినీ కూడా పొందవచ్చు. సో ప్రస్తుతానికైతే మనం విశాఖపట్నంలో మనం కండక్ట్ చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాము మీరు యూజ్ చేసుకుంటారని, తద్వారా దీన్ని మీ మిత్రులకి కూడా దీన్ని షేర్ చేసి మీ అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో దీన్ని లో మీరు పార్టిసిపేట్ చేయండి. సో చాలా అంటే బెనిఫిట్స్ అనేది మీరు పొందుతారనే దానికి మేము ఖచ్చితంగా హామీ ఇస్తున్నాము. సో ఇంకా ఏవైనా అనుమానాలు ఉంటే కనుక మీరు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించి క్లారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you very much.